హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం, హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం, సరిలేని వ్రత పూజలు సలుపుటకవకాశం, సరిలేని వ్రత పూజలు సలుపుటకవకాశం కార్తీక మాసం, హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం. పవిత్రతకు మరో పేరు ప్రాతస్నానం, భవబంధము తొలగజేయు నందాదీపం. పవిత్రతకు మరో పేరు ప్రాతస్నానం, భవబంధము తొలగజేయు నందాదీపం. అశ్వమేధ ఫలమిచ్చే యథాశక్తి దానం, అశ్వమేధ ఫలమిచ్చే యథాశక్తి దానం. సువర్లోక ప్రాప్తినిచ్చు దామోదర వ్రతము, సువర్లోక ప్రాప్తినిచ్చు దామోదర వ్రతము. హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం. సరి.